నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై నమోదు చేసిన కేసుపై మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ స్పందించారు. తోపులాటలో పోలీసులకు దెబ్బ తగులుండొచ్చని, దానిపై ఎవరి కళ్లల్లోనూ ఆనందం చూసేందుకు కేసులు నమోదు చేశారని ఆయన పేర్కొన్నారు. మీకు టైం వస్తుంది, మాకు టైం వస్తుందని ఆయన గుర్తు చేశారు.
ఇప్పుడు కొట్టారా పడ్డారా అన్నది క్లారిటీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, ఒక ఆంక్షలు విధించారన్నప్పుడు కొన్ని వేల మంది వస్తారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు, ప్రతిపక్ష నాయకుడిగా వచ్చాడు. ఎప్పుడు వచ్చినా కొన్ని ఇంతకన్నా భారీ ఎత్తున జనాభాలు వచ్చినా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేదు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి ఇంటి దగ్గర 10 మంది కూడా రాకూడదు అని జనాలు తన నియోజకవర్గం కావచ్చు, చుట్టుపక్కల జగన్మోహన్ చూసేదానికి కావచ్చు, సంఘీభావం తెలియజేయడానికి వచ్చినప్పుడు అక్కడ దాదాపు ఒక 100 మంది పోలీసులను పెట్టి, ఎస్సీలను పెట్టి వాళ్ళు రాకూడదు వీళ్ళు రాకూడదు అన్నప్పుడు ప్రసన్న రోడ్డుకి రావటం జరిగింది. అసలు ఎందుకు మీరు ఎంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు, వదిలేస్తే ప్రశాంతంగా ఉంటుంది అన్నప్పుడు వాళ్ళు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. లాఠీ చార్జ్ చేసే క్రమంలో ప్రసన్నన్న కూడా ఒక సీనియర్ మోస్ట్ లీడర్ అయినా కూడా ఆయనకు కూడా కొన్ని దాడి జరుగుతాయి. ఈ తోపులాట్ల దీంట్లో ఆయన పడిపోవటం జరిగింది. జరిగినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి చిన్న, ఇప్పుడు నేను ఓకే, ఇప్పుడు మనమైనా ఎక్కడైనా మీరు చూస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి మాబు తోపులాట్లో పెద్ద పెద్ద లీడర్లు కానీ సినిమా వాళ్ళు కానీ టప్పని పడిపోతుంటారు. ఆ క్రమంలో ఆ కానిస్టేబుల్ పడటం జరిగింది, చెయ్యి దెబ్బ తగ్గడం. దాన్ని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద, ప్రసన్న కుమార్ రెడ్డి గారికే పాపం చెయ్యి బాలే, ఆయనకే హ్యాండ్ బాలే. అట్లా ఉన్నప్పుడు ఆ తోపులాట్లో పడిపోయిన దాన్ని తీసుకొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి, సరే నేను చెప్పేది అదేనే, వాళ్ళు సునకానందం పొందంటున్నారు, కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నారు. ఆ కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నప్పుడు కేసు కట్టేస్తే అయిపోద్ది అనుకుంటున్నారు కొందరు. దాని ఏముందబ్బా, ఈరోజు మీరు కట్టారు కేసు, ఈరోజు మీది, రేపు మాది కాదా, రేపు మాది కాదా? మనం ఒకరిని ఒక ఇది చేసినప్పుడు తీసుకునే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈరోజు ఆ కేసులు కట్టాలనుకున్నప్పుడు మేము చెప్పినాం కదా, ఇప్పుడు ఆయన ఇంటి మీదకి దాడి చేసి ఆయన దానికి సంబంధించి ఈరోజు దాకా కేసు కట్టలా. ఆయన ఇల్లు ధ్వంసం చేసి ఆయన చంపాలనుకున్నప్పుడే పాపం ఆయన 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 ఇచ్చిన రిపోర్ట్ ఇప్పుడు తీసుకోవాలా, కోర్టుకి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చిన రిపోర్టు. అదే ఆయన్ని మాత్రం కేసు కట్టారు. ఇంకా దారుణం ఏంటంటే ఆయన మాట్లాడుతుంటే పక్కన కూర్చున్నందుకు నా మీద కేసులు పెట్టారు. ఇది ఇక్కడ దాకా లేదు, నేను ఇప్పుడు దాకా చూడలే. ఒక 1000 మంది ఉన్నారబ్బా, 1000 మందిలో ప్రసన్న ఏం మాట్లాడతాడో మనకి మాట్లాడిన తర్వాత 1000 మంది నవ్వారు, 1000 మంది చప్పట్లు కొట్టారు, అందరూ బాబు చపక్కన నవ్వుతాము. ఇప్పుడు నేనేమన్నా మాట్లాడుతుంటే మీరు నవ్వుతున్నారు టక్కని, అటు అందరు నవ్వారు. మేమే కాదు నవ్వింది, 1000 మంది నవ్వారు. దాంట్లో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకసారి ఒక స్పాంటేనియస్ రియాక్షన్ ఉంటుంది దేనికైనా.